Praise the Lord. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా నా ప్రభ మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. మీరు కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వారు, మాకన్నా ధనవంతులు బలవంతులు కూడా నా ప్రభ ఈ సమయం చూడలేక ప్రశాంతంగా నిద్రపోకుండా నా ప్రభ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అయినా సరే మా మీద జాలిపడి మాకు ప్రశాంతమైన నిద్ర, గాఢ నిద్ర దయచేసింది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి, సజీవులుగా మమ్మల్ని ఉంచడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఈ సమయానికి మెలకువ తెచ్చుకొని వారికున్న సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టాలని ఎంతో మంది ఆశ అయితే కలిగి ఉన్నారు. కానీ మెలకువ రావట్లేదని బిడ్డలు భయపడుతున్నారు, బాధపడుతున్నారు, దుఃఖపడుతున్నారు. అయినా సరే నా తండ్రి, వారికంటే మేము గొప్పవారం కాదయ్యా. అయినా సరే మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా, మీతో మాట్లాడే అవకాశం ఇచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి మేము నా ప్రభా, మేము సజీవులుగా మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే నా ప్రభా మమ్మల్ని మీరు ఎరిగే ఉన్నారు నా తండ్రి. మేము జన్మించిన తర్వాత నా ప్రభ మేము ఎలా జీవిస్తామో మీకు తెలుసు, ఎలా నడుచుకుంటామో మీకు తెలుసు, ఎలా ప్రవర్తిస్తామో మీకు తెలుసు, మిమ్మల్ని ఎంతలా బాధ పెడతామో, మిమ్మల్ని ఎంతగా దుఃఖపరుస్తామో మీకు తెలుసు నా తండ్రి. అయినా సరే నా ప్రభ సమస్తము తెలిసి కూడా నా తండ్రి మమ్మల్ని ఇంకా సజీవులుగా ఉంచిన దేవా, ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఇంత జాలి మా మీద ఎందుకయ్యా? మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎవరైతే నా ప్రభు వారి అవసరతలు అవి ఎలాంటి అవసరతలైనా సరే నా తండ్రి బిడ్డలు దుఃఖపడకుండా నా ప్రభ ప్రతి ఒక్కరి అవసరత మీ కృపలో నా తండ్రి తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలి, మీరు చూస్తున్నారనే భయముతో మేము ఎలా ప్రవర్తించాలి, మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలి నా తండ్రి. దావీదు గారు వలె మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెప్పేవారిగా మేము ఎలా బ్రతకాలో నా ప్రభు మాకు నేర్పించండి. మాకున్న నా తండ్రి కఠినమైపోతున్న హృదయాలు కరిగింపచేసిన ప్రభ, మీ సున్నితమైన మనసుని మెత్తటి మనసులతో నా ప్రభ మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనాన్ని, మీ ప్రేమని, మీ జాలిగల హృదయాలని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభా. మిమ్మల్ని మీరు మాదిరిగా నా తండ్రి జీవించి మాకు చూపించారు. కానీ నా తండ్రి మేము నా ప్రభా మరలా ఆ రీతిగా మేము జీవించలేకపోతున్నాం నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా ప్రభా. మాకు నా జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలి మాకు నేర్పించండి నా ప్రభా. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోలేకపోతున్నాం నా తండ్రి. మా జీవితాలు మార్చుకోలేకపోతున్నాం నా ప్రభా. జాలిగల దేవా, మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించిన నా తండ్రి. మీ శాంతి, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించిన ప్రభా. మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. గర్వం, అహంకారం అనేది మాకు రానివ్వకుండా తగ్గింపు, దీన మనసు కలిగి తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తనతో నా ప్రభా మమ్మల్ని పెంచమని, మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. తగ్గించుకొని వాడు హెచ్చిస్తానన్నారు, హెచ్చించుకున్న వారిని తగ్గిస్తానని చెప్పిన దేవు, హెచ్చింపు మాకొద్దు నా తండ్రి. గర్వం అనేది మాకొద్దు నా ప్రభా. తగ్గింపు, మీరెంత దీన మనసు కలిగి ఉన్నారు అలాంటి దీన మనసు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభా. మా తోటి వారితో మేము ఎలా సమాధానంగా ఉండాలి, మా ఇంట్లో వాళ్ళతో మేము ఎలా ప్రేమగా ఉండాలి, సమాధానంగా ఎలా ఉండాలి మాకు నేర్పించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం వచ్చి మీ పరిశుద్ధ ఆత్మ శక్తిని పొందుకునే వరాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. అయినా సరే నా తండ్రి మీ తోడు మాకు లేకపోతే నా ప్రభు మా జీవితాలు వ్యర్థమేగా నా తండ్రి. మీరు మా ముందుండి నా ప్రభా ఈ దినమంతా మా ముందు మీరు ఉంటేనే మేము జాగ్రత్తగా నడవగలం నా తండ్రి. ఇశ్రాయేలీయులైన మీ ప్రజల ముందు మీరున్నారు కాబట్టే నా తండ్రి పగలు మేఘస్తంభమై మీరున్నారు ముందు, రాత్రి అగ్నిస్తంభమై బిడ్డల ముందు మీరున్నారు కాబట్టి వారు వేసుకున్న చెప్పులు నా తండ్రి తెగిపోలేదు. అన్ని సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేస్తూనే ఉన్నారు, నడుస్తూనే ఉన్నారు. అయినా సరే నా ప్రభా బట్టలు నా తండ్రి వేసుకున్న బట్టలు పాతగిలలేదు, వేసుకున్న చెప్పులు అరిగిపోలేదు, తెగిపోలేదంటే నా ప్రభా అంత గొప్ప శక్తి నా ప్రభా నడిపించే మీరు శక్తిగల తండ్రి కాబట్టి నా తండ్రి అన్ని లక్షల మందిని కూడా మీరు అంత క్షేమంగా తీసుకెళ్లారు నా ప్రభా. మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభా. ఆకాశం నుండి మన్నాను కురిపించారు నా తండ్రి మీకు ఇష్టమైన బిడ్డల కోసం నా ప్రభా. బండ నుండి నా తండ్రి నీళ్లను రప్పించిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆపద వచ్చినప్పుడు, శత్రువులు తరుముతున్నప్పుడు నా ప్రభా ఒక్క మాటతో నా తండ్రి అంత పెద్ద సముద్రాన్ని ఆరిన నేలగా మార్చిన దేవా మీకే స్తోత్రం. మీ బిడ్డల్ని మీ కాపుదల బిడ్డలకు ఉంది కాబట్టి నా ప్రభా ప్రతి ఒక్కరిని క్షేమంగా నా ప్రభా మీరు తీసుకెళ్లారు నా తండ్రి. అంత గొప్ప ధన్యత నా ప్రభా మీ చిత్తమైతే మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ తోడు లేకుండా, మీ కృప లేకుండా నా ప్రభా మీ కాపుదల మాకు లేకుండా మేము జాగ్రత్తగా ఉండలేము నా తండ్రి. మేము ఏం మాట్లాడాలో మాకు తెలియదు, ఎలా ప్రవర్తించాలో మాకు తెలియదు, ఎలా నడవాలో, ఏ దారిలో నడవాలో కూడా మాకు తెలియదు నా తండ్రి. మేము నడిచే దారే కరెక్ట్ అనుకుంటాం ఈ లోక జ్ఞానంతో నా తండ్రి, కానీ చివరికి అది ఆపదలోకి వెళ్ళిపోతుందని గ్రహించుకోలేని వెర్రి వాళ్ళం నా తండ్రి. మీరు ముందుండి నా ప్రభ, మీ బిడ్డలంత గొప్పవారం కాదు నా తండ్రి. ఇశ్రాయేలీలతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. కానీ మీరు పక్షపాతి కారు నా తండ్రి. మా ముందు మీరుండి నా ప్రభ మమ్మల్ని సరైన దారిలో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు ఇష్టలుగా మీ మనసు నొచ్చుకునేలా మాకు మమ్మల్ని ప్రవర్తింపనివ్వద్దయ్యా. మేము ఏ పని చేసినా అది మీకు ఇష్టమైన పనే అయి ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎలాంటి సమస్యలు, ఎంత భయంకరమైన శ్రమల గుండా బిడ్డలు వెళ్తున్నా కూడా మీ తోడుంటే చాలు నా తండ్రి. అవి శ్రమలలాగా బిడ్డలకు కనపడవు నా ప్రభ. సమస్యల మీద బిడ్డల ఆలోచన పెట్టి భయపడుతున్నారు. బిడ్డలకున్న భయాన్ని తీసివేసి, అధైర్యాన్ని తీసివేసి, అపనమ్మకాన్ని తీసివేసి నా ప్రభ బిడ్డల్లో ధైర్యాన్ని మీరే కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత భయంకరమైన శ్రమలు, సమస్యలు వచ్చినా సరే యోబు గారి వలె నా ప్రభ ధైర్యంగా ఎలా ఉండాలి మా కోసమే మీరు రాపించి పెట్టారు. చదువుతున్నాం కానీ మరలా అలాంటి సమస్యలు మాకు వచ్చినప్పుడు ఆ ధైర్యాన్ని మేము కలిగి ఉండలేకపోతున్నాం నా ప్రభ. అజ్ఞానులం నా తండ్రి, ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తున్నాం నా తండ్రి. మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలో నా ప్రభ మాకు అటువంటి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి విషయంలో కూడా నా తండ్రి, ప్రతి దినము కూడా నా ప్రభ, ప్రతి క్షణం కూడా మీరు చూస్తున్నారనే భయముతో మేము ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి నా తండ్రి. కృతజ్ఞత హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రభ. దావీదు గారి వలె నా తండ్రి, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందు నుంచే మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుంటానే ఉన్నాడు నా తండ్రి. అంత పెద్ద రాజుగా మీరు హెచ్చించారు, ఆశీర్వదించారు. అయినా సరే మీరు చేసిన కార్యాలు, మీరు చేసిన మేలులు ఏది కూడా మర్చిపోలేదు నా తండ్రి. అటువంటి హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రభ. అటువంటి హృదయాలు మేము కలిగి ఉండాలని, అలా మేము నేర్చుకోవాలని నా తండ్రి మా కోసం మమ్మల్ని ప్రేమించి అవన్నీ మీరు మా కోసం రాపించి పెట్టారు నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత శ్రద్ధ ఎందుకయ్యా? ఎవరు తీసుకుంటారయ్యా మా మీద ఇంత శ్రద్ధ? ఎవరు తీసుకుంటారు? ఎవరిస్తారయ్యా ఇంత తోడు నా తండ్రి? ఇంత భరోసా ఎవరిస్తారు? ఇంత ధైర్యాన్ని మాకెవరిస్తారు నా ప్రభువా? మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే మనసు మాకు రానివ్వద్దు నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు, ప్రతి దినము ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ముందున్న సమస్యల గురించే వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ గతంలో మీరు చేసిన ఎన్నో మేలులు బిడ్డల జీవితాల్లో మీరు చేసే ఉంటారు నా తండ్రి. అవి మర్చిపోతున్నారు, అందుకే ధైర్యాన్ని కోల్పోతున్నారు నా తండ్రి. అటువంటి హృదయాలను బిడ్డలకు తీసివేసి నా ప్రభ మీరు చేసిన మేలులే బిడ్డల హృదయంలో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డల నా తండ్రి ఉద్యోగాల ప్రయత్నాలు చేసేవాళ్ళు నా తండ్రి వారి జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడొద్దు. బిడ్డలు ఆలోచించుకునే ఆ జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి. నా జ్ఞానంతో నేను చదివితే ఖచ్చితంగా నేను ఫెయిల్ అవుతాను, నాకు ఉద్యోగం రాదు. కానీ ఆ జ్ఞానం నా తండ్రి దగ్గర ఉంది. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగండి అమ్మా, మీకు ఇస్తానని నా తండ్రి చెప్పాడు. నేను మర్చిపోతానేమోనని నా తండ్రి నాకు గుర్తు చేస్తున్నాడు అని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభ జ్ఞానం అడిగే హృదయాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించండి. మీ జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. హాస్టల్లో ఉండి ఎవరైతే చదువుకుంటున్నారో ఆ బిడ్డలు భయపడకుండా, ఆ తల్లిదండ్రులు కూడా నా తండ్రి అధైర్యపడకుండా, టెన్షన్ పడకుండా బిడ్డలకు మీరు తోడుగా ఉంటారనే ధైర్యాన్ని నా ప్రభ తల్లిదండ్రులకు మీరే కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల చదువుల్లో మీరే తోడుగా ఉండండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు, అడ్డంకులు, ఆటంకాలు బిడ్డలకు రాకుండా వారి తోటి విద్యార్థులు కూడా, వారితో కలిసి చదువుకునే బిడ్డలకు కూడా నా ప్రభ బిడ్డల మీద సమాధానంగా ప్రేమగా ఉండే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించి వా హాస్టల్ చుట్టూ నా తండ్రి బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచి వేయండి నా ప్రభ. అలాగే నా తండ్రి అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, అయ్యో ఎప్పుడు ఎలా తీర్చాలి అని నా ప్రభ, ఏ దిక్కు లేదు, ఏ దారి నాకు కనిపించడం లేదని ఎవరైతే నా తండ్రి భయపడుతున్నారో నా ప్రభ, వారికి ఉన్న అధైర్యాన్ని, పిరికితనాన్ని, భయాన్ని తీసివేసి నా తండ్రి నా ముందున్నాడు, కొండల తట్టున నేను కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది, యెహోవా వల్లనే నాకు సహాయం కలిగింది, నా తండ్రి నాకు సహాయం పంపిస్తాడు అని మీరు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకునే హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. పిరికివారు నా ప్రభ పరలోక రాజ్యానికి చేరరని చెప్పారు. మాలో ఉన్న పిరికితనాన్ని, భయాన్ని తీసివేసి నా ప్రభ సింహము వంటి ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎలాంటి సమస్యలు మాకున్న పరిస్థితులు నా తండ్రి తారుమారైపోయినా సరే నా తండ్రి ఉన్నాడు, సరిచేసే తండ్రి నా తండ్రి ఉన్నాడు అనే ధైర్యాన్ని నా ప్రభ, నమ్మకాన్ని మాలో కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాల కోసం ప్రార్థన చేస్తున్నారో మీ ఎడల భయము భక్తి కలిగి నా ప్రభ ప్రతి విషయంలో మీ మాట చొప్పున జాగ్రత్తగా నడుచుకునే అటువంటి బిడ్డలను బిడ్డలకు జతపరచండి నా తండ్రి. మీరు జతపరిస్తే చాలు నా ప్రభ, ఎన్ని సమస్యలు వచ్చినా బిడ్డలు విడిపోరు, విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి వివాహాలు మీ చిత్తంలో బిడ్డలకు కుదిరించమని అడుగుచున్నాం. అలాగే మీ కృపను బట్టి ఎవరికైతే వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరైతే వివాహాలు పెట్టుకున్నారో ఆ వివాహాలు ఆ బిడ్డలకు మీరే ముందుండి నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి గొడవలు జరగకుండా ఆర్థిక ఇబ్బందులు బిడ్డలకు రాకుండా, అప్పుల పాలవ్వకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ఏ లోటు లేదు నా తండ్రి. అలాగే బిడ్డల వివాహాలు మీరుంటే చాలు నా తండ్రి, ఏ లోటు అనేది రాదు, రానివ్వరు నా తండ్రి. అంత గొప్ప శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. అలాగే నా తండ్రి బిడ్డల కోసం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఒకవేళ లోకస్తులాగా లోకం వైపు చూస్తుంటే క్షమించి నా తండ్రి. వారికి ఉన్న లోకపరమైన జ్ఞానాన్ని తీసివేసి బిడ్డల మనోనేత్రాలు మీరు తెరిచి గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అని చెప్పారు నా తండ్రి. ఆ బహుమానం ఇవ్వాలంటే నా తండ్రి కదా. ఎంతో మంది తండ్రి మీద భయభక్తులు కలిగిన వారు కూడా గర్భఫలం లేనప్పుడు ఎంతో కన్నీరు కార్చారు, ఎలా ప్రార్థన చేశారు, ప్రతిదీ తండ్రి రాపించి పెట్టాడు పరిశుద్ధ గ్రంథంలో. అంటే ఇప్పుడు నేను కూడా అలాగే ప్రార్థన చేయాలి కదా, నా ప్రార్థన సరిపోవట్లేదేమో నా తండ్రికి, అందుకే నేను ఇంకా బహుమానం పొందుకోలేకపోయాను అని గ్రహించుకునే హృదయాలను నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించు నా తండ్రి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించండి. ఇప్పటి వరకు మీరు చేసిన అద్భుత కార్యాలను బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. మరి బిడ్డలు టెన్షన్ పడకుండా, డెలివరీ డేట్ దగ్గరకు వచ్చే కొద్దీ బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, అయ్యో నాకు నార్మల్ అయిద్దో అవ్వదో అని నా ప్రభా లోకస్తులాగా బిడ్డలు భయపడకుండా, నా తండ్రి ఉన్నాడు నాకు, నా చెయ్యి పట్టుకుని నడిపించే తండ్రి నాకున్నాడు, పరమ వైద్యులు నా తండ్రి ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే గ్రహింపు నా తండ్రి, అనే ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నా. ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించిన తండ్రి. ఏ బిడ్డ అయితే కావాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. ఆ బిడ్డల్నే నా తండ్రి బిడ్డలు పొందుకునేలా అద్భుత కార్యాలని బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా 30 60 100 ఫలింపచేసి తగ్గింపు దీన మనసు కలిగి జీవించే హృదయాలని ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. గర్వం అహంకారం బిడ్డలకు రాకుండా, అన్యాయంగా వ్యాపారం చేయకుండా మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైతే కోర్టు కేసులను తిరుగుతున్నారో నా కృప మీ బిడ్డల పక్షాన మీరుండి, మీ బిడ్డల తప్పు లేకపోతే నా కృప న్యాయాధిపతి మీరై ఉన్నారనే ధైర్యాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించండి. నా తప్పు లేదు, అన్యాయంగా నా మీద కేసు పెట్టారు, కానీ న్యాయాధిపతి నా తండ్రి ఉన్నాడు, నాకు న్యాయం జరిగించేవాడు నా తండ్రి అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి మరి అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి దూర ప్రాంతాలకి నా ప్రభ వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం నా తండ్రి పనుల కోసం వెళుతున్నారు, మీరే బిడ్డలకు తోడుగా ఉండండి. నీ పక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా రానివ్వరు నా తండ్రి. మీ కృప నా తండ్రి. బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాను. వర్షాలు వరదల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా తగినంత మటుకే మీ చిత్తంలో వర్షాలు నా ప్రభ పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత, అది ఎలాంటి రోగమైనా, క్యాన్సర్ గడ్డలైనా సరే నా తండ్రి, 4th stage అయినా సరే నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పారు. ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పి తప్పు చేసి ఉంటే నా తండ్రి, మీ మనసు నొచ్చుకునేలా తెలియక ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి ప్రతి ఒక్కరికి నా ప్రభ నార్మల్ నా తండ్రి రిపోర్ట్స్ నా ప్రభ మీరు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో మీరు ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీ ఆశీర్వాదం భూమి మీద ఉంటే చాలు నా తండ్రి. ప్రపంచమంతా కరువు వచ్చిన మీ ఆశీర్వాదం ఉన్న బిడ్డల భూమిలో మాత్రం సమృద్ధిగా పంట చేతికొచ్చింది నా ప్రభ. అటువంటి ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి సంతోషంగా ఆ వ్యవసాయం చేసుకునేలా జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పుల ఎవరు నా తండ్రి ఆత్మహత్యలు చేసుకునే ఆలోచన పరిస్థితి నా తండ్రి ఎవరికి వ్యవసాయం చేసే వాళ్ళకి రానివ్వద్దు నా తండ్రి. ఎవరి మీద బిడ్డలు ఆధారపడకుండా అప్పుల పాలవ్వకుండా నా ప్రభ ప్రతి ఒక్కరు వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాలకు కూడా మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారో నా తండ్రి, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, అక్రమ సంబంధాలు ఎవరైతే పెట్టుకున్నారో నా తండ్రి, చెడు దారులు నడుస్తున్న చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఆ బిడ్డలు మారాలంటే మొదట ఆ కుటుంబస్తులు తగ్గింపు కలిగి నా తండ్రి ఓర్పు సహనంతో నా తండ్రి ఖచ్చితంగా అద్భుత కార్యాన్ని నా కుటుంబంలో చేస్తాడు, నా వాళ్ళని మారుస్తాడు నా తండ్రి, నేను ఇంకా ఓర్పుతో ఉండాలి నా తండ్రి కార్యం చేసే వరకు అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించిన ప్రభా, చెడు వ్యసనాలకు ఎవరైతే బానిసలయ్యారో ఆ చెడు మీద నా తండ్రి అసహ్యత పుట్టించిన ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. వారి మనోనేత్రాలు తెరిచి ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, ఎలాంటి చెడు దారిలో బిడ్డలు నడుస్తున్నారు గ్రహించుకునే హృదయాలను నా తండ్రి బిడ్డలకు ఇచ్చిన ప్రభా అసహ్యత పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అపవాది చేతిలో నుండి బిడ్డలను విడిపించిన ప్రభా మరలా మీ వద్దకు నా తండ్రి మీ వైపు తిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించి, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచి నా ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించి నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ మరి నూతన హృదయాలని, ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేము చేసే ప్రతి పని మీ హస్తాలకు అప్పగించుకుంటూ మా ముందు మీరుంటే నా తండ్రి, మీరుంటేనే మేము జీవించగలం, మీరుంటేనే మేము క్షేమంగా ఉండగలం నా తండ్రి. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.